Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నువ్వు నా దగ్గర అని అడిగినదే అందుకునే కాలం వచ్చిందమ్మా, విని అందుకో బిడ్డా అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని బాబాగారి మాటల్లోనే విందామా? సదా సర్వకాలం నిన్ను భయపెట్టే సందర్భాలతో పోరాడుతున్నావు. ఇక మీద నేను అనుకున్నది జరుగునా, నా కోరిక తీరునా, లేక ఈ జీవితం ఇలాగే ఉండిపోవునా, ఇప్పటి వరకు జరిగినది అంతా మోసపోయానే, ఇలాగే ఉంటుందేమో, ఇలాగే జరుగుతుందేమో, ఇలాంటి వ్యతిరేక ఆలోచనలతో ఉన్నావు కదా బిడ్డ. కానీ నీ మీద ఎలాంటి తప్పు లేదమ్మా. నీకు జరిగిన సంఘటనలను బట్టే నువ్వు నడుచుకున్నావు. నీ ఆలోచనలతో అటూ ఇటూ జరుగుతూ ఉన్నావు. దానిని ఆలోచించి అడుగేస్తే నువ్వు చేరే కాలం నీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పుడు నీ జీవితంలో వద్దన్నా అవసరం లేని వాటిని మోస్తున్నావు. అవసరం లేని ఆలోచనలతో అల్లాడిపోతున్నావు. వద్దనుకున్నా వెంటాడుతూ ఉంది. మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేకున్నావు. అన్నిటినీ నేను చూసుకుంటాను, అన్నీ నా పాదాల చెంత శరణ పొందు అని చెప్పినా కొన్నిసార్లు వాటిని నువ్వే మోయాల్సి వస్తుంది. తరువాత మళ్ళీ ఇదే జరుగుతుందేమో అనే సందేహంలో నా దగ్గర అడుగుతూ ఉన్నావు. ఎంత దూరం ధైర్యంగా పోరాడినా అంతలోనే భయపడిపోతే ఏడ్ ఏడ్చేస్తున్నావు. ఎవరి ముందు కన్నీరు పెట్టకూడదు, ఎవరి ముందు తక్కువ కాకూడదు, ఎవరూ నా మీద జాలి చూపించకూడదు అని వైరాగ్యంతో ఉన్న నా బిడ్డవు తల్లి నువ్వు. అందరి ముందు దాచిన కన్నీటిని నా ముందు దాచగలవా చెప్పు? నీకే తెలియకుండా ఏడవడం నాకు తెలియదా? ఇదే నేను చెప్పేది. నువ్వు భయపడేంతగా, దిగులు పడేంతగా, కన్నీరు పెట్టుకోవలసినంత ఏం లేదు తల్లి. నువ్వు ఎదురు చూసే అంతా జరుగుతుంది. కానీ కొంచెం కాలతామతమవుతుందమ్మా, అంతే. నా దగ్గర నువ్వు అడిగింది ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీ చేతిలో చేరుతుంది. నీకు ఇవ్వాల్సింది, నీకు చేరాల్సింది ఇవ్వకుండా ఎందుకుంటాను చెప్పు? నేను ఏం చేయగలను? నువ్వు కోరింది నీ దగ్గర ఇవ్వటమే కదా. నీ దగ్గర చేరాల్సినంత వరకు నీకు ఇవ్వాల్సింది కాపలాగా చేస్తాను. నువ్వు కార్చే కన్నీటికి, నీ బాధలకు, నువ్వు కష్టపడేందుకు కారణమేమనుకుంటున్నావు? నీ ఆలోచనలే బిడ్డా.
నీ కట్టుబాటులో ఉన్న నీ ఆలోచనల వల్లనే ఈ బాధలన్నిటికీ కారణం. మళ్ళీ నాకెందుకు ఈ శోధన అని అనుకుంటున్నావా? మొదట నీ ఆలోచనలు మార్చుకో, అప్పుడే నీ జీవితం మారుతుంది. నీ ఆలోచనలానే నీ జీవితం ఉంటుంది. నీ ఆలోచనలు మంచిగా ఉంటే, ఎంత ఎత్తుగా ఉంటే అంత ఎత్తుకి ఎదగగలవు. నిన్ను గెలిపించడానికి నేనున్నాను, ఆలోచించవలసిన అవసరమే లేదు. వెనక్కి వెళ్ళవద్దు తల్లి. నీ జీవితం మంచి అర్థం కావాలి అంటే, అర్థం ఉండేలా ఉండాలంటే, నిన్ను వదిలిన వెళ్ళిన వారు నీ దగ్గరకు చేరాలంటే, నా గుడిమెట్లు ఎక్కి వచ్చి నన్ను అడిగినది నీకు పొందాలంటే ఒకే ఒక దారి, నా గుడిమెట్లను ఎక్కు. ఇవన్నీ త్వరలో నెరవేరుస్తాను. నువ్వు ఎదురు చూడని విధంగా ఒక మంచి వార్త నిన్ను చేరుస్తాను. ఎన్నోసార్లు ఎంతోమంది నిన్ను కిందకు లాగాలని చూశారు, కానీ కుదరలేదు. ఆపద కలిగించాలని చూసినా కుదరలేదు. దీనికంతా కారణం ఏంటి అని ఆలోచించావా? నిన్ను ఏం చేయలేకపోయారు. ఎందుకంటే నీ వెంట నేనున్నానమ్మా. నేను నీ వెంట ఉంటే నా అనుమతి లేనిదే ఎవ్వరూ నిన్ను తాకలేరు బిడ్డ. ఇదంతా ఎవరు చేస్తున్నారు అని ఆలోచిస్తున్నావు కదా. నీ చుట్టూ మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉన్నారు. మంచివారితో పాటు చెడ్డవారిని కూడా నీవు చోటిచ్చావు. ఆ విషయం నీకు తెలియదు. నీకు తెలియకుండానే విధి కొన్ని కొన్ని జరిపించేస్తూ ఉంటుంది. ఎందుకంటే అందులో కూడా నీకు పూర్తి నమ్మకం లేదు ముందు. కాబట్టి ముందు నిన్ను మార్చుకోవడం అలవాటు చేసుకో. ఎందుకంటే నిన్ను ఎవరు ఏం చేయాలనుకున్నా నీ ఆలోచనలు మించి నన్ను మీది ఎవరు ఏం చేయలేరు కాబట్టి. కాబట్టి అనుకూల ఆలోచనలు అలవాటు చేసుకో తల్లి. వ్యతిరేక ఆలోచనలు వస్తే వాటిని దూరం పెట్టు. నీకైది నీకైనది నీకు తప్పక చేరుతుంది. నీకైన కాలం నీకు తప్పక వస్తుంది. వస్తుంది అని నమ్మకంతో ఉండు. అతి త్వరలో జరగబోయేదాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపడతావు. అప్పుడు నా దగ్గరకు రా. నా దగ్గరకు రావాలంటే నా అనుమతి పూర్తిగా కావాలి కదా. అప్పుడు అందుకుంటావు తల్లి నీకు కావలసిన అద్భుతాన్ని. అది ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డ. నీ కాలు ఎప్పుడైతే ఈ షిరిడీ మట్టి తాకుతుందో అప్పుడే నీ కర్మలన్నీ తొలగిపోయి పుణ్యం నీకు చేకూరుతుంది. నేను తప్పక నిన్ను పిలుస్తాను, నమ్మిరా బిడ్డా. నువ్వు ఏడవకు తల్లి. నువ్వు బాధపడితే నాకు ఏడుపుగా వస్తుంది. మన ఇద్దరి బంధం జన్మజన్మల బంధం. చూస్తూ ఉండు, నిన్ను శిఖరానికి శిఖరమంత ఎత్తులో నిలబెడతాను. నమ్మకాన్ని ఎవ్వరూ ఏం చేయలేరు. కాబట్టి నమ్మకం అనేది గట్టిగా బద పదివిపరుచుకో. నువ్వు నా దగ్గర అడిగింది నీ చేతుల్లో పెట్టే కాలం వచ్చేసింది తల్లి. నీ చేతుల్లోనే పూర్తిగా పెడతాను. నీకు కావలసినంత నీకు అందజేస్తాను. పూర్తి నమ్మకంతో ఎదురుచూడు బిడ్డా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.